రష్యా దగ్గర చమురు కొంటున్నందుకు భారత్పై 50% సుంకాలు విధించడం, అలాగే మరికొన్ని దేశాలు ఆంక్షలు విధించడం అనేది అన్యాయమని, ఏకపక్షమని నిన్ననే రష్యా రాయబారి, భారత్లో ఉన్నటువంటి ఆ రాయబారి రోమన్ బబుష్కన్ అయితే విమర్శించడం జరిగింది. మళ్ళీ ఆయన ఈరోజు మరికొన్ని విమర్శలు అయితే చేశారు. ఇప్పటికే మన విదేశాంగ మంత్రి జయశంకర్ గారు ప్రస్తుతం రష్యాలోనైతే పర్యటిస్తున్నారు. ఆయన అక్కడ పర్యటిస్తూ మరికొన్ని వాణిజ్య సంబంధాలు మనం పెట్టుకోవాలి, ఇంకా దీన్ని పెంచాలి అనుకున్నారు. ఇక్కడేమొచ్చేసి రోమన్ బబుష్కన్ ఏమొచ్చేసి భారతదేశం యొక్క ఉత్పత్తులు రష్యా ఇక కొంటుంది. 2030 నాటికి $100 బిలియన్ వాణిజ్య సముదాయం అయితే ఏర్పడుతుంది. ఎందుకంటే ఇంతకు ముందులాగా లేదు పరిస్థితి. ఇప్పుడు ఆసియా ఖండంలో రాజకీయాలన్నీ మారిపోయాయి. ఇక ఎప్పటికీ కూడా పాశ్చాత్య దేశాలు ఒకవేళ రష్యా దగ్గర భారత్ చమురు కొనకపోయినా సరే వాటి యొక్క నిజస్వరూపం మాత్రం అదే. ఇలాంటి ఆంక్షలతోటి అలాగే భారత్ లాంటి దేశాలు ఇబ్బంది పెట్టడానికే తప్ప ఒకవేళ చమురు కొనకపోయినా సరే ఆంక్షలు మాత్రం సడలించవు. ఎందుకంటే వాటి స్వభావం అది, సహజ లక్షణం అది అంటూ రోమన్ బబుష్కన్ అయితే వాటిని విమర్శించారు. అలాగే ఇప్పుడు భారత్, రష్యా రెండు దేశాలతో పాటు చైనా కూడా, ఈ మూడు దేశాలు కలిసి వాణిజ్య సముదాయాలు ఇంకా పెంచుకుంటే ఇంకా మరికొన్ని లాభాలు ఉంటాయి. ప్రస్తుతానికైతే రష్యా భారత్ యొక్క ఉత్పత్తులు, అటు రష్యా ఉత్పత్తులు భారత్, భారత్ ఉత్పత్తులు రష్యా రెండు కూడా కొనుక్కోవాలి. అలాగే ముఖ్యంగా భారత్ ఉత్పత్తులకైతే రష్యాలో మంచి డిమాండ్ ఉంది కాబట్టి మేము మరికొన్ని ఉత్పత్తులు పెరిగే విధంగా, కొనే విధంగా అన్ని విధాలుగా ప్రయత్నాలు అయితే చేస్తాం. 2030 నాటికి $100 బిలియన్ పెంచే విధంగా రెండు దేశాలు కూడా కట్టుబడి ఉన్నాయి. ఇప్పటికే అన్ని ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. మా అధ్యక్షుడు ఈ సంవత్సరం చివరిలో భారత్లో కూడా పర్యటించి దాన్ని మరింత బలోపేతం చేస్తారంటూ బబుష్కన్ అయితే మాట్లాడడం జరిగింది. పుతిన్ కూడా ఈ సంవత్సరం ఎండింగ్లో భారతదేశం వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దానికోసం ఇప్పటికే మన జయశంకర్ గారు అక్కడికి వెళ్ళడం, దాని గురించి మాట్లాడడం కూడా జరిగింది. పుతిన్ గారు ఇప్పటికే వస్తానని చెప్పారు కాబట్టి ఒకవేళ పుతిన్ భారత్ వస్తే ఇటు జిన్పింగ్, పుతిన్, మోదీ ముగ్గురు ఒక్కటయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే మనం చైనా భారత్ యొక్క వివాదాస్పదమైనటువంటి సరిహద్దులు కూడా ఇప్పుడు పరిష్కరిస్తున్నాం కాబట్టి మూడు దేశాలు కూడా ముందుకెళ్లే అవకాశాలు ఉన్నాయి.